అందరికీ నమస్కారం. Welcome to PM collections and vlogs. ఇవాళ రెసిపీ వచ్చేసరికి కాబూలీ శనగలతో కర్రీ అండి. ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది అండ్ హెల్తీ కూడా. ముందుగా నేను ఇలా ఉడకబెట్టుకున్నానండి. ఒక చిన్న కప్పు తీసుకున్నాను. చిన్న కప్పుతో శనగలు తీసుకున్నాను. ఇలా ముందుగానే ఒక 2 అవర్స్ నానబెట్టుకొని ఉడికించుకొని పక్కన పెట్టుకున్నానండి. సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు కట్ చేసుకొని పెట్టుకున్నానండి. ఇవి మెయిన్గా మనకి ఫైబర్ క్వాంటిటీ ఎక్కువ ఉంటుందండి కాబూలీ శనగల్లో. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని 150 ml వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడవగానే జీలకర్ర, ఆవాలు వేసుకోండి. అవి కొంచెం వేగగానే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలండి. ఈ కాబూలీ శనగలు మెయిన్ ఏంటంటే ఫైబర్ క్వాంటిటీ ఎక్కువ ఉండడం వల్ల మలబద్ధకం సమస్య అనేది ఉండదండి. అంటే డైలీ మన రొటీన్ లైఫ్లో ఈ కాబూలీ శనగలు యాడ్ చేసుకుంటే మీకు మోషన్ అనేది ఫ్రీ అవుతుంది. జీర్ణ సమస్యలు అనేవి రాకుండా ఉంటాయండి. చాలా మంచి బెనిఫిట్స్ ఉంటాయి ఇందులో కూడా. కాల్షియం, మెగ్నీషియం అంటే బోన్స్కి కావాల్సిన విటమిన్స్ అన్నీ ఉంటాయండి. అండ్ ఒక కప్పు మనం తీసుకుంటే చాలు, మనకి పొట్ట నిండిన ఫీలింగ్ కలుగుతుంది. నాకైతే పొట్ట నిండిన ఫీలింగ్ కలిగిందండి. నేను అనుభవించాను కాబట్టి, అనుభూతి చెందాను కాబట్టి మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇవి రోజు మీరు ఇలా కర్రీలో అయినా ఓకే, లేదా మీరు ఈవినింగ్ స్నాక్స్ 4 o'clock, 6 o'clock, 5 o'clock అప్పుడు ఎప్పుడైనా సరే స్నాక్స్ కిందగా అంటే బాయిల్ మంచిగా ఉడకబెట్టుకొని తర్వాత మనం గుగ్గీలు తాలింపు వేసుకుంటాం కదా, అలా తాలింపు వేసుకొని అయినా తినొచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి. ఉల్లిపాయ ముక్కలు వేగగానే అండి మనం ముందుగా మళ్ళీ కట్ చేసి పెట్టుకున్నాం కదా టమాటా ముక్కలు, అవి కూడా వేసేసుకుందామండి. చూడండి ఎలా మంచిగా రోస్ట్ అయిపోయాయి మనకి ఉల్లిపాయ ముక్కలన్నీ కూడా. సో మనం ఇప్పుడు టమాటా ముక్కలు వేసేసుకుందాం. నేను 3 టమాటాలు తీసుకున్నాను. అంటే క్వాంటిటీని మీరు చెక్ చేసుకొని, క్వాంటిటీ మీ ఇంట్లో ఉండే మనుషులను బట్టి చెక్ చేసుకోండి. అంటే క్వాంటిటీ ఎంత చేయాలని మనకి తెలిసిపోతుంది ఆడవాళ్ళకి. ఈ విధంగా రెండు కుక్ అవ్వాలండి, అంటే వేగాలి మంచిగా. మూత పెట్టేసుకుందాం. మూత పెట్టుకుంటేనే మంచిగా బాయిల్ అవుతాయండి. ఆ తర్వాత ఉప్పు ఒక స్పూన్ తీసుకోండి. ఒక స్పూన్ ఉప్పు వేసుకోండి, ఒక చిటికెడు పసుపు. కొంచెం సేపు మగ్గనిద్దామండి ఆ రెండు కలుపుకొని.
చూసారా ఎలా అంటే మంచిగా వేగింది. ఆనియన్స్ అండ్ టమాటోస్, ఉల్లిపాయ ముక్కలు అవి కూడా వేగిపోయాయి. ఇప్పుడు ముందుగా మనం ఉడికించుకున్న కాబూలీ శనగల్ని అందులో వేసేసుకుందాం. అందులో వేసేసుకొని తిప్పేసుకుందామండి. పిల్లలకి పెట్టినా చాలా మంచిదండి, హెల్దీ. ఇవి మనం ఈ నట్స్ అనేవి, గింజలు అనేవి అలవాటు చేస్తూ ఉంటేనే, వాళ్ళు ఇప్పటి నుంచి అలవాటు చేస్తుంటేనే వాళ్ళకి మంచిగా హెల్దీగా ఉంటారు. బోన్స్ అనేవి స్ట్రాంగ్ అవుతాయండి. ఇవి కూడా కొంచెం ఉడికిపోయాయి కాబట్టి, అందులో వేగిపోయాయి కాబట్టి నేను హాఫ్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకున్నాను. స్పూన్ కారం తీసుకున్నానండి. మీకు రుచిపడ అంటే మీరు ఎంత స్పైసీగా తింటారో అంత వేసుకోవచ్చు. మేము స్పైసీ కొంచెం తక్కువే తింటాం కాబట్టి తక్కువ తీసుకున్నాను నేను. మీరు వాటర్ ఏం యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. ఆల్రెడీ మనకి అవి కుక్ అయ్యాయి కాబట్టి వాటర్ ఏమి యాడ్ చేయాల్సిన అవసరం లేదు. చూసారా ఎంత బాగుందో. ఇప్పుడు మనకి ఇందులో నుంచి ఆయిల్ అనేది బయటికి రావాలండి. అగోండి, ఆయిల్ అనేది బయటకు వచ్చింది. నేను కొంచెం ఒక రెమ్మ కరివేపాకు ఆకుల్ని తుంచేసుకుంటున్నాను. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో కర్రీ అనేది. చాలా హెల్దీ అండి, చాలా టేస్టీగా ఉంటుంది. చపాతీలోకైనా, రైస్లోకైనా, పూరీలోకైనా బాగుంటుంది ఈ కర్రీ అనేది. మంచి బెనిఫిట్స్ ఉన్న కర్రీ అండి, చాలా హెల్దీ కూడా. ఇది షుగర్ లెవెల్స్ని కూడా కంట్రోల్ చేస్తుందండి. షుగర్ అంటే ప్రీ డయాబెటిక్ ఉన్న వాళ్ళు కాబూలి శనగలు మీ మీల్స్లో యాడ్ చేసుకుంటే అది షుగర్ లెవెల్స్ అనేది తగ్గిస్తుందండి. ముందుగా వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు కూడా ఇవి తినొచ్చండి. ఇవి తింటే పొట్ట నిండిన ఫీలింగ్ కలుగుతుంది కాబట్టి మనకి ఇవి యాడ్ చేసుకోవచ్చు ఈ లిస్ట్లో. చూసారుగా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో కర్రీ. అంతేనండి, కాబూలీ శనగల కర్రీ రెడీ అయిపోయింది. Please subscribe my channel. Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి.